విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న ప్రభుత్వము, విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న ప్రభుత్వము, విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న కూటమి ప్రభుత్వము, విద్యుత్ ఛార్జీలను పెంచుతున్న కూటమి ప్రభుత్వము. YSR Congress party, YSR Congress party, YSR Congress party.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
ఛార్జీల పేరుతో దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు ఈ 2-6 నెలల్లోనే పెంచినారు. దాన్ని వెంటనే తగ్గించాలని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మీకు ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు గవర్నమెంట్కి రెఫరెన్స్ చేసి దీనిపైన తగిన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేమందరం కూడా కోరుతున్నాం. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరింత ఉధృతంగా కూడా ఉద్యమాలు తీసుకొచ్చి ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా పోరాడతామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం సార్. దయచేసి దీన్ని గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేసి వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించే విధంగా మీరు కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం సార్. Thank you.